నామినేటెడ్ పదవుల భర్తీ ఎప్పుడు? పార్టీ కోసం పడిన కష్టానికి గుర్తింపు ఎప్పుడంటూ కాంగ్రెస్ క్యాడర్ ప్రశ్నిస్తోంది. పదవులపై ఆశలు పెట్టుకున్న నేతలు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇందుకే పదవుల భర్తీపై కాంగ్రెస్ లో ఏం చర్చ జరుగుతోంది? లోకల్ బాడీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఏం చేయబోతోంది?
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి కావస్తోంది. ఇప్పటికీ చాలా మంది నేతలకు పదవులు దక్కకపోవడంతో కేడర్లో కొంత అసంతృప్తి నెలకొంది. కొన్ని కార్పొరేషన్ పదవులను భర్తీ చేసినప్పటికీ మరికొన్ని పోస్టులు పెండింగ్లోనే ఉన్నాయి. పీసీసీ కమిటీలు, డీసీసీ అధ్యక్ష పదవులతో పాటు మరికొన్ని కమిటీలను భర్తీ చేయాల్సింది. ఆ పదవుల భర్తీ సమయంలోనైనా తమకు అవకాశం దక్కుతుందని చాలా మంది నేతలు ఎదురుచూస్తున్నారు. కుదిరితే ప్రభుత్వం పరంగా, వీలైతే నామినేటెడ్ పోస్టులైనా ఇవ్వాలని ఇప్పటికే అధిష్టానానికి విజ్ఞప్తులు పెట్టుకుంటున్నారు. నేతలు కాళ్లు అరిగేలా తిరుగుతున్నారే తప్ప తీపి కబురు రావడం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉండటంతో ఇప్పుడైనా పార్టీ నుంచి గుడ్ న్యూస్ వస్తుందనే ఆశతో ఉన్నారు పలువురు నేతలు. రాష్ట్రంలో మొత్తం 32 జిల్లా పరిషత్ స్థానాలున్నాయి. అన్ని జిల్లా పరిషత్ స్థానాలను గెలుచుకోవాలనే పట్టుదలతో ఉంది కాంగ్రెస్. అయితే ఇది సాధించాలంటే కేడర్ జోషులో ఉండాలి. కానీ తమకు పదవులు రాకపోవడంతో జిల్లాల్లో నేతలు నారాజులో ఉన్నారనే ఫీడ్బ్యాక్ పీసీసీకి వచ్చింది. దీంతో కార్పొరేషన్ డైరెక్టర్లతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్ పదవులను జిల్లా నేతలకు ఇవ్వాలని పీసీసీ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేసిన నేతల వివరాలను పీసీసీ సేకరిస్తోంది. జిల్లాకు ఇద్దరు నేతలకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు ఇచ్చే విధంగా పీసీసీ కసరత్తు చేస్తోంది. లోకల్ బాడీ ఎన్నికల కంటే ముందే పదవులు భర్తీ చేస్తే గెలుపు అవకాశాలపై అంచనాలు పెరిగే అవకాశం ఉంటుందని నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన పీఏసీ కీలక భేటీల్లోనూ పదవులపై త్వరలో ప్రకటనలు ఉంటాయని పార్టీ పెద్దలు పదే పదే చెప్తున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా ఈ విషయంలో సంకేతాలిచ్చారు. 10 రోజుల్లో అన్ని కమిటీలు పూర్తి చేస్తామన్నారు. పారదర్శకంగా డీసీసీ అధ్యక్షుల ఎంపిక ఉంటుందన్నారు. రిజర్వేషన్ అంశం తేలాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.